ప్రైజ్లా దేవుని ఘనమైన నామమునకు మహిమకరుడుగాక ప్రభు నామమున మీ అందరికీ వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం సామెతులు ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినము నీ హృదయమును యథార్థమైన త్రోవల ఎందు చక్కగా నడిపించుకునము ప్రిల్లరా భక్తుడైన సొలోమాన్ గారు ఈ సామెతలు రాస్తూ ఒక మంచి మాట రాయబడి ఉన్నారు రాసి ఉన్నారు మరి హృదయము బైబిల్ గ్రంథం సెలవిస్తుంది అన్నిటికంటే మోసకరమైనదని మరి అటువంటి హృదయమును యథార్థమైన త్రోవలు ఎందు నడిపించాలి అంటే యథార్థమైన మార్గములో మరి హృదయపూర్వకంగా నడుచుకోవాలి ప్రిమని వల్లరా ఈ అధ్యాయములో హృదయం గురించి చాలా మరి మంచి మంచి మాటలు రాయబడ్డాయి ఎందుకంటే హృదయంలో వచ్చే మాట వేరు పెదవుల ద్వారా వచ్చే మాట వేరండి పెదవుల ద్వారా ఆరాధించే ఆరాధన వేరు హృదయపూర్వకముగా ఆరాధించే ఆరాధన వేరు ఒక మనిషి పై పైన సంతోషిస్తూ ఉంటాడు కానీ హృదయపూర్వకంగా కొన్నిసార్లు సంత సంతోషించలేడండి చాలామంది పైకి బాగానే ఉన్నట్టుగా కనపడతారు కానీ హృదయమంతా కూడా అసూయతో నింపబడినట్టుగా కనపడుతూ ఉంటారు కావున మరి హృదయపూర్వకముగా యథార్థమైన మార్గంలో నడవమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది హృదయ అంతరంగమును ప్రభువు పరిశోధించువాడండి వాడండి ఆయనకి మరుగై ఉన్నది ఏది లేదు కాబట్టి హృదయమును ఎప్పుడు కూడా ప్రభు వైపు తిప్పాలి మన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచాలి హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలన్నా మరి యథార్థమైన హృదయముతో దేవుని మార్గములో నడవాలి అన్నా ఖచ్చితముగా మరి హృదయము ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క వాక్యముల చేత నింపబడాలి హృదయమును హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధించాలి హృదయపూర్వకంగా ప్రభువుని ప్రార్థన చెయ్యాలి అప్పుడే యథార్థమైన మార్గాలలో హృదయపూర్వకంగా మనము నడిపించబడతాం లేకపోతే శారీరకంగానే నడుస్తాం తప్ప హృదయానుసారముగా ఎప్పుడూ కూడా దేవుడిలో ఉండలేం చూడండి దావీదంట ఎప్పుడూ కూడా దేవుని హృదయాన్ని ఎరిగిన వాడండి అందుకునే దేవునికి ఇష్టడుగా జీవించగలిగాడు మరి ఇష్టడుగా జీవించగలిగాడు కావున ఈ కాలం ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించండి హృదయపూర్వకముగా దేవుని మార్గంలో నడిచినప్పుడు ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో దేవుడు నివసిస్తాడు మన హృదయమును బలపరుస్తాడు కావలసిన జ్ఞానముతో నింపుతాడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునగాక ఆమె